మన రక్షకుడును ప్రియకుమారుడైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీకందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా మరి యొక్క దినము ఉదయకాల సమయములో మిమ్మల్ని కలుసుకున్నట్టును బట్టి ఎంతో సంతోషిస్తూ ఉంటున్నారు. విశ్వాస జీవితంలో మరి ఎలా ప్రార్థన చేయవలెను అని ఒకవేళ మనము ప్రశ్న వేసుకున్నట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని మనము చదువుకుందాం. ఇక్కడ చూచినట్లయితే, కావున ప్రతిష్టానందును పురుషులు కోపమును సంశయములను లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. మన ప్రార్థన ఎలా ప్రార్థన చేయవలను అనగా పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేయవలను అనగా మన ప్రార్థన పవిత్రమైనటువంటి ప్రార్థన ఉండవలను. ఎందుకనగా మన దేవుడు పరిశుద్ధుడు, మనము కూడా పరిశుద్ధముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో మన పాపములను మనము ఒప్పుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. ఎందుకనగా మన పాపములు దేవునికి మనకును అడ్డుగా వచ్చి దేవుని యొక్క స్వరమును, దేవుని యొక్క ముఖమును, దేవుని యొక్క ఉద్దేశమును చూడనీయకుండా అడ్డుగా వస్తున్నారు. కాబట్టి మన పాపముల నిమిత్తము మనము ప్రాయశ్చిత్తము చెంది పాపములు ఒప్పుకొని ప్రభు అయినటువంటి క్రీస్తు యేసు రక్తము ద్వారా మనం ఎప్పుడైతే కడగబడతామో క్రీస్తు రక్తము ప్రతి పాపము నుంచి మనలను పవిత్రుడుగా చేయునని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఎందుకనగా చూడండి, ఒకవేళ మనము పాపముతో ప్రార్థన చేసినట్లయితే కీర్తనకారుని సెలవిస్తున్నటువంటి మాట మనము చూచినట్లయితే అరవై ఆరవ కీర్తన భాగము పద్దెనిమిదవ వచనములో, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. కాబట్టి ఒకవేళ మనము పాపముతో ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు వినడు అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రభువును సమీపించేటప్పుడు, ప్రభువుతో సహవాసం గడిపేటప్పుడు అనగా ప్రార్థన ఏ రీతిగా ఉండాలి అనగా పవిత్రమైనటువంటి ప్రార్థనదై ఉండవలెను. అటు ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. ఆలకించడమే కాకుండా తన కృపతో ఆయన మనలను, మన కుటుంబాలను ఆయన నింపు దేవుడై ఉంటున్నాడు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో దావీదు చేసినటువంటి ప్రార్థన అనగా పదిహేనవ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం. పదిహేనవ కీర్తన భాగము మొదటి నాలుగు వచనాలు మనము పరిశీలన చేసినట్లయితే అక్కడ మొదటి వచనములో యెహోవా న్యాయమును ఆలకించుము అని కూడా ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అనగా యెహోవా న్యాయముగా అనగా న్యాయపక్షముగా ఆయన ఆలకించు దేవుడై ఉంటున్నారు. ఇంకా మనం చూసినట్లయితే నా ప్రార్థనకు చెవియొగ్గము, ఎందుకనగా అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. అనగా చూడండి, హృదయములో ఒకవేళ కపటం ఉన్నట్లయితే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించను. కాబట్టి కీర్తన వారు అంటున్నాడు, నా ప్రార్థనకు చెవియొగ్గము, అది కపటమైనటువంటి పెదవుల నుండి వచ్చినటువంటిది కాదు. అనగా మన ప్రార్థన పవిత్రమైనటువంటి ప్రార్థన ఉండవలను. ఎందుకనగా హృదయం అన్నిటికంటే మోసకరమైనటువంటిది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? అనగా దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. అట్టి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడు. ఒకవేళ మోసపూరితమైనటువంటి హృదయంతో ఒకవేళ మనం జీవిస్తున్నట్లయితే, ప్రార్థిస్తున్నట్లయితే అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించడు అని మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారు ఉంటున్నారు. ఇంకా వారు చూసినట్లయితే రెండవ వచనములో వాళ్ళు చూస్తే, నీ కనుదృష్టి న్యాయముగా చూచును అని మనం అక్కడ చదువుతూ ఉన్నారు. అనగా దేవుని యొక్క కనుదృష్టి మరి ఎవరిని గమనిస్తున్నది అనగా దావీదుని గమనిస్తున్నది. అయితే దావీదు ప్రార్థన చేస్తున్నారు, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. ఆయన న్యాయవంతుడై ఉంటున్నాడు. మన యొక్క న్యాయంలో ఏముంటుందనగా ప్రాంతీయ భేదం ఉంటుంది, మన అనే భేదం ఉంటుంది. కానీ దేవుని యొక్క న్యాయము యథార్థమైనటువంటిదై ఉంటున్నది. ఇంకా మనము చూసినట్లయితే మూడవ వచనంలో చూస్తే, నా హృదయమును పరిశీలించితివి. హృదయాన్ని దేవుడు పరిశీలిస్తున్నాడు. కాబట్టి వ్యక్తిగతముగా దేవునితో సహవాసములో ఉంటున్నటువంటి సమయంలో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నా హృదయాన్ని నీవు పరిశీలించావు అని చెప్పుతూ మళ్ళీ అంటున్నారు, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. అనగా ఆలోచన మంచిదై ఉండాలి. దురాలోచనలతో మన ప్రార్థన ఉండకూడదు. ఎటువంటి ఆలోచనలట? మంచి ఆలోచన. అందుకే అంటున్నారు, ఏ దురాలోచనయు కానరాలేదు. తర్వాత మనం చూసినట్లయితే నోటి మాట చేత నేను అతిక్రమింపను అనగా మాటలు ఏ రీతిగా ఉన్నాయి? దేవుని దృష్టికి అంగీకారముగా ఉంటున్నవి. అదే రీతిగా ఆ యొక్క మాటలను బట్టి నన్ను నేను కాపాడుకుంటుని అని అంటున్నాడు. అదే రీతిగా నీ మార్గములందు నా నడకలను స్థిరపరచుకుని అంటున్నాను. అనగా పవిత్రమైనటువంటి ప్రార్థనలో ప్రాముఖ్యముగా మనము చూచినట్లయితే మన మాట పవిత్రముగా ఉండాలి, మన ఆలోచన పవిత్రముగా ఉండాలి, మన నడక పవిత్రంగా ఉండాలి, మన జీవన విధానం పవిత్రముగా ఉండాలి. అట్టి పవిత్రతతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయములో మనము ఆయనకు సమర్పించుకుని ప్రార్థనలో పవిత్రులముగా ఆయన సన్నిధానానికి మనం చేరుదాం. అట్టి కృప, అట్టి దీవెనలు పొందుకొని ఈ దినమంతటిలో ఆయన సాక్షులంగా ముందుకు సాగుదాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాస్తుతులు చేయిస్తుంటున్నాం. పవిత్రమైనటువంటి హృదయముతో నాయన ప్రభ ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మా యొక్క నోటిని ప్రభా, మా యొక్క ఆలోచనను, మా యొక్క మార్గాన్ని ప్రభా నీకు అప్పచెప్పుకున్నారు ప్రభా. అదే రీతిగా ముందుకు సాగుటకు నీ కృపను కుమ్మరించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.